నమస్తే అండి, గుడ్ మార్నింగ్. ఈరోజైతే పువ్వులు కోస్తున్నానండి. మా పాప వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను నేను. మరి పైకి వచ్చానండి, డాబా పైకి. మీకు ఈ మొక్కల గురించి చెప్పటం, మొక్కలు చూపించటం పెట్టాను. అయితే ఇప్పుడు పూజ చేసుకోవటానికైతే పువ్వులు కావాలి అంటే కొయ్యడానికి వచ్చాను చక్కగా. ఇదిగోనండి గులాబీ. మరి ఈరోజు లక్షవారం. ఇదిగోనండి, ఇది కూడా ఒక గులాబీ, ఇది ఒక రకం. అంటే మా పాప ఎప్పుడో పెట్టేసింది అనమాట. ఇవి ఒక రెండు సంవత్సరాల పైన అయినాయి. అవి కొంచెం అభివృద్ధి అవని. గులాబీలు తెచ్చేసుకుంటే పెట్టేసుకుంటే బతికిపోతాయని కాదు, కానీ పది మొక్కలు తెచ్చుకున్నాం అనుకుంటే రెండు మొక్కలు బతికినాయి అంటే గొప్పే. ఎందుకంటే అంట్లు కడతారండి. అంటూ నిలబడి మనకి బతికి నిలబడి పువ్వులు పూయాలి అంటే చాలా టైం పడుతుంది. అలాగా కాకుండా అలాగా కాకుండా వాళ్ళ దగ్గర అభివృద్ధి అయిన మొక్కలు ఉంటాయి కదా, అలాంటప్పుడు మనకు తెలుస్తుంది మొక్కలు పెంచే వాళ్ళకి కాండం అనేది ఎలా ఉంటుంది అనేది. మరి ఇదిగో ఇది చూసారా, ఈ మందార మొక్క ఎలా ఉంది, చాలా ఇదిగో కాండం చూసారా ఇంత ఇలా ఉంది, ఇలా కింద నుంచి కొమ్మలు వచ్చినాయి అంటే దీనికి ఎంత అవసరం చెప్పమంటారంటే, నేనే మా పాపకు నేను ఇచ్చాను ఈ మొక్క. ఎల్లో పువ్వులు ఇంతంత పువ్వులు ఇడుస్తుంది చూసారా. ఇదిగో ఎల్లో మొగ్గలు రెడీ అవుతున్నాయి. ఇదిగో చూసారా, మొగ్గలు గుత్తులు గుత్తులు కింద ఉన్నాయి. కానీ మరి దీనికి ఇప్పుడు వర్షాలు పడిన తర్వాత బలంగా తయారవ్వి అప్పుడు బాగా పెద్ద పువ్వులు మొగ్గలు కూడా చాలా బాగా వస్తాయి. మరి ఇది కూడా పెద్దదే రెడ్డ మందారం, పెద్ద పువ్వు విడుస్తుంది. ఇది ఇంకా దీని వయసు చెప్పాలంటే సంవత్సరమే, దాని వయసు చెప్పాలంటే నాలుగు సంవత్సరాలు పూర్తయి ఐదో సంవత్సరం ఇంకా స్టాండర్డ్ అయిపోయింది. ఇది ఇది చూసారా కాండం ఎలా ఉందో, మందార మొక్కే. మరి ఆ మొక్క ఈ మొక్క కూడా నేనే ఇచ్చానండి. మరి ఇది ఎంత స్ట్రాంగ్గా అయిందో చూసారా. మరి ఇది ఇంకా ఇబ్బంది ఏం పెట్టదు మనల్ని. మనం పోషకాలు కాస్త ఏముందండి పోషకాలు అంటేనే. ఇదిగో ఇది కూడా కాండం చూసారా ఎలా ఉందో. అంటే మీకు ఎందుకు చెబుతున్నానంటే ఇలాంటి మొక్కలు అభివృద్ధి అవుతాయి. ఇలాంటి మొక్కలు కొనుక్కోవడానికి మనకి ఇలా తయారైన మొక్కలు దొరుకుతాయని కాదు నేను చెప్పేది. ఎందుకంటే తెచ్చిన తర్వాత కొంచెం అటు ఇటుగా మన దగ్గర నిలబడిపోయిందనుకోండి, ఇలాగా అవుతుంది. దీనికి కూడా ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఇల్లు ఇల్లంటూ వ్యవస్థ కట్టుకుని మరి ఇందులోకి వచ్చి ఆరో సంవత్సరం వచ్చిన తర్వాత ఇక్కడ మొక్కలు పెట్టడం జరిగిందనమాట. అందుకు చెప్తున్న కాండాన్ని బట్టి మొక్క రే మనం వయస్సు చెప్పొచ్చు, బతికిపోతుందని చెప్పొచ్చు. ఇప్పుడు మా పాప మొక్కలు కొన్నదంటే చూపిస్తాను. ఇదిగోనండి, ఇదిగో ఈ మొక్కలు ఇలాగా ఉంటే మొక్క మందార మొక్క ఇలా సిగురు కోసి గుచ్చేసినట్టే కదా ఉన్నాయి. మనం కొనుక్కుంటే మందార మొక్క ఎంత మొక్క ఎలా కొనుక్కోవాలో చెబుతాను. ఇదిగో ఈ నాలుగు మొక్కలు కొనేసిందటండి.
యాభై రూపాయలు పెట్టి పాతేసింది. వర్షం వస్తే నిలబడతాయి మమ్మీ అంది. పువ్వులతో ఉన్నాయని ముచ్చటగా కొనెత్తి పువ్వులు ఎండిపోయి చూసారా. మనం కొనుక్కున్నప్పుడు చాలా జాగ్రత్తగా కాండం చూసుకుని కొనుక్కోవాలి. వాళ్ళ దగ్గర తిరపడిపోతాయండి మొక్కలు, దిగుతాయి. మొక్కలు దిగినప్పుడు మనం ఆకర్షణగా కనిపిస్తాయి. మనం ఏం చేస్తామంటే వెళ్ళిపోయి బాగున్నాయి అనేసి పువ్వులతో ఉన్న మొక్కలు సరదా పడిపోయి ఎన్ని డబ్బులైనా తెచ్చేసుకుంటాం కదా. ఇది చూసారా, ఇది నేను తీసుకొచ్చి పెట్టాను, నిలబడిపోయింది చూసారా. ఇలాగా మరి మా జ్యోతమ్మకు కూడా నేను పెట్టాను, ఇవ్వాలి పట్టుకెళ్ళి పెట్టానండి. ఒక పది మొక్కల వరకు పెట్టాను, రకాలు పది రకాలు. అవి కూడా ఎదిగిపోతున్నాయండి పెట్టిన మూల. కానీ పట్టుకెళ్ళిన తర్వాత రెండు రోజుల్లో మార్చేసుకోవచ్చు కుండీల్లో. క్వార్టర్స్ మొక్కలు కానీ అలాంటి మొక్కలు కానీ ఇచ్చేయమనుకోండి, నా దగ్గర అభివృద్ధి అయిపోయినాయి కాబట్టి వాళ్ళ దగ్గర కూడా బతుకుతాయి, ఇంకా పర్వాలేదు. ఆ స్టాండర్డ్ చేసానండి మొక్కలు ఇస్తాను. మందార మొక్క ఇంత మొక్క ఉన్నది కొనుక్కున్నాం అనుకోండి, ఇది గులాబీ అనుకోండి, ఇంత మొక్క ఉన్నది కొనుక్కుంటే పర్వాలేదు, కాండమయ్యి మనకు అర్థమవుతుంది అన్నమాట. కొత్త కొమ్మలు కూడా వచ్చి చూసారా, ఈ కొమ్మ ఎలా ఉంది, ఈ కొమ్మ కొత్తగా వచ్చింది, అలా అర్థమవుతుంది. అంటే మొక్కలు ఎంపిక చేసుకోవడం గురించి చెప్తున్నాను, నాకు తెలిసిన విధానం. మనం కొనుక్కోవటానికి వెళ్ళామంటే పువ్వులతో ఉంది, మొగ్గలతో ఉంది, అబ్బాయి మనకి ఇలాగే ఉండిపోతుంది, ఎప్పుడు ఇలాగే పూసేస్తుందని మనకు ఆనందం అన్నమాట. తెచ్చేసుకుంటే ఆ నాలుగు పువ్వులు పూసేస్తుంది మనకి అని సరదా. కానీ అభివృద్ధి అయింది, మనం తీసుకోవాలి. మొక్కలు ఎంపిక చేసుకోవడం అనేది ఇప్పుడే తెలిసిందండి నాకు. నేను కూడా ఇరవై సంవత్సరాల అనుభవం నాకు మొక్కలు. ఇరవై సంవత్సరాల్లోని ఇప్పుడు మీకు చెప్పిన దాంట్లో కొంచెం ఆమగింజంత కూడా నాకైతే తెలీదు, అది చెప్పాలి మీకు. ఇదైతే మారేటి బిల్వం అండి. ఇది చూసారా, ఇలాగా చక్కగా రెండు బిల్వాలు కోసుకుని ముళ్ళు చాలా జాగ్రత్త, కానీ ఈ ఆకు పట్టుకుంటేనే మనకి ఆరోగ్యం అన్నమాట. అందుకే మనకు చేతికి ఇచ్చి మళ్ళీ వాళ్ళు తీసుకెళ్ళి దేవుడి దగ్గర వేస్తారు కదా. ఇలాగా మూడు ఆకులు ఉండాలి. ఏక బిల్వం శివాత్మనం. చూసారు కదా, ఇదిగో ఇది మూడు ఆకులు. ఇలా కోసినప్పుడు ముళ్ళు అనేది చాలా ఇబ్బంది పెడతాయి, ఈ ముళ్ళు అలా ఉంటాయి అసలు చెప్పాలి అంటే. కానీ ఎవరన్నా గుడికి వెళ్తున్నారనుకోండి, పరమేశ్వరుడు గుడికి, అప్పుడు ఇలాగ కోసి కనీసం రెండు బిల్వాలైనా పంపిస్తే మనకి చాలా మంచిది అని. ఈ బిల్వం మొక్క చూసారా ఎంత పెద్దది అయిపోయిందో. ఇది పెట్టు కూడా మా పాప నాలుగు సంవత్సరాలు అయింది. దానికి నేను చెప్పడం కాదండి, మీకు చూపింతేనే అర్థమైపోవాలి. మొక్కలు కొనుక్కుని పెట్టుకోవాలంటే మీరు వీడియోలు చూసారంటే తెలుస్తుంది. నేనేదో గొప్పగా చెప్పేస్తున్నానని కాదు, నిజం చెబుతున్నాను. ఇది అనుభవం, ఈ ఒక్క విధానం తెలిసిన మూల. దాని కాండం చూసారా ఎలా ఉందో, బిల్వం మొక్క కాండం ఎలా ఉందో చూసారు కదా. అంటే దాని వయసు ఎంత ఉంటుందో తెలిసిపోతుంది కదా, చాలా అయింది కాబట్టి కదా అంతగా లావుగా ఉంది కాండం, అంత మొక్క ఎదిగింది అని కదా. అదండి.
ఇప్పుడు చక్కగా ఈ పువ్వులు ఇవే ఉన్నాయండి, పువ్వులు కోసాను. ఏదో మనం పెట్టుకున్న మొక్కలు రెండా మూడా ఒకటా పువ్వులు ఇచ్చినాయి కోసుకుని దేవుడికి పెట్టొచ్చు. లేదు అంటే దేవుడు పువ్వులు పెడితేనే కానీ అని కుదరదని కాదు, కానీ చెట్టునుంటే రెండు రోజులు ఉంటుంది పువ్వు అనుకోండి, ఆ రెండు రోజులు కనువిందు అవుతుంది కాబట్టి ఉంచవచ్చు. నేనైతే కోసి పెట్టనండి ఎప్పుడు కూడా, కోసి గమ్ముని పెట్టను. మాకు ఎక్కువ కొనుక్కుని తెచ్చేసుకుంటాం, పెట్టేసుకుంటాం అన్నమాట. ఇంకో ఆ పువ్వులు లేవని ఇబ్బంది ఉండదు కాబట్టి. ఇది పారిజాతం, ఇది జామి మొక్క. మీకు మొక్కలు పెట్టుకోవడానికి ఎలాంటి మొక్కలు కొనుక్కోవాలనేది మళ్ళీ క్లియర్గా నేను వీడియో తీసి మరి పెడతాను. మొక్కలు పెట్టుకునే వారికి ఉపయోగం అయ్యేది. నేను ఏది చదువుకుని చెప్పట్లేదండి, ఇది ఒక అనుభవం నాకు. పెట్టుకుంటే మొక్కలు ఏ మొక్కలో పెట్టుకుంటే ఎలా అభివృద్ధి అవునాయో, మరి పెట్టుకోలేని మొక్కలు పెట్టుకుంటే పాడైపోయినాయో, ప్లే ఉన్న ప్లేస్లో ఎలా పెట్టుకోవాలో, ఎలాంటి మొక్కలు పెట్టుకోవాలో, మనం మన కంటికి ఇంపుగా ఉన్నాయన్నీ తెచ్చేసుకుని పెట్టేసుకోవటం వల్ల అట్లా వల్ల ఇబ్బంది ఏంటో అన్నీ నేను పడాను కాబట్టి అవన్నీ మీకు నేను చెబుతాను. మీకు నచ్చిన వారే చూద్దరు కానీ, సరేనా? మరి ఇది చూసారా, ఈ గులాబీ మొక్క కూడా అభివృద్ధి అయిపోయిందనమాట. చూస్తే కాండం అర్థం అవుతుంది. మా పాప ఫస్ట్లో గులాబీ మొక్కలు అవి కొనుక్కుని పెట్టుకునేది. అయితే నేను ఇచ్చిన మొక్కలు చాలా ఉంటాయన్నమాట. ఇవి ఇవన్నీ కూడా ఎప్పుడూ పెట్టిన గులాబీలు. మీకు కాండం అర్థమైపోతుంది. అదిగో కొమ్మలు కింద నుంచి వచ్చి ఇప్పుడు కొన్నాయి కాదు ఇవి, ఇంత కొమ్మలు వచ్చినాయి అంటే. కానీ మరి మా పాప ఇచ్చే ఎరువు ఏంటంటే పేడ నీటిలో వేసేసి పది రోజులు ఒక పదిహేను రోజులు వదిలేస్తుందండి. అవి బాగా ఊరిపోతాయి అన్నమాట. ఊరిపోతే మరి అంటే దానికి కావాల్సిన పోషకాలన్నీ సమకూర్చుకుంటుంది అనమాట ఆ వాటరు. అందులో ఒక వంతుకు పది వంతులు నీళ్లు పోసి మొక్కలన్నిటికీ ఇచ్చేస్తే మొక్కలైతే ఇలా హెల్తీగా ఉంటాయి. ఇంకా ఏరే ఎరువులు ఏమీ కాదు, చీడపీడలు కూడా ఏమీ అంతగా ఉండవు. ఎక్కడన్నా పురుగు పుట్ట కనపడితే మనం తీసేసి నలిపేయచ్చు. నేనైతే అలా చేస్తాను. మొక్కల మధ్యలో ఒక మొక్క ఎలాంటిది పెట్టాలంటే మనకి ఇది ఉంటుంది చూసారా, వాము మొక్క పెట్టాలి. ఆ వాసనకి పురుగు పుట్టలు రావు. మరేమో కొన్ని రకాలు ఉంటాయి స్మెల్ వచ్చేవి మొక్కలు. ఆ మొక్కలు పెట్టడం వల్ల మొక్కల దగ్గరికి పురుగులు పుట్టలు రావు, మరేమో చీడపీడలు పట్టవన్నమాట. అది కూడా మీకు చెబుతాను. ఇది లెమన్ గడ్డి, ఇది కూడా నేను ఇచ్చాను. అన్నీ నేను ఇచ్చానే అంటున్నారా అని అనుకుంటారు మీరు. మరి పాప ఇల్లు కట్టుకుంది, పాప పెట్టుకుంటుంది మొక్కలు నా దగ్గర ఉన్నాయి, మరి అందరికీ ఇస్తూ ఉంటాను. మరి అలాగే మా పాపకు కూడా ఇవ్వాలి కదా, ఇచ్చాను అన్నమాట. నేను ఇచ్చిన మొక్కలు చూసేటప్పటికి నాకు కొండంత ఆనందం కలుగుతుందండి చక్కగా. ఇది కూడా మిరప మందార వైటు, కానీ మొగ్గలేసింది. అంటే ఎండకి కుండీలో మొక్కలు అట్లా ఆయం ఎంతండి, కుండీలో అట్లకి ఎంత బలం ఉంటుంది చెప్పండి. మనం ఎన్నో రకాలు ఇస్తేనే కానీ మొక్క ఇది అవ్వదు. నేల మీద మీరు పాడేసినా కూడా ఏమీ ఎయ్యకపోయినా కూడా చక్కగా అభివృద్ధి అయ్యి మామూలుగా అభివృద్ధి అవదండి, మామూలుగా కాదు.
నేల మీద వేసింది మనం చూడని అవసరం లేదు. అలాంటిది కానప్పుడు ఇలా పెట్టుకున్నప్పుడు ఎలా పోషించుకోవాలి, అద్దింట్లో ఉంటే ఎలాంటి మొక్కలు పెట్టుకోవాలి, అన్ని మొక్కలు పెట్టేసుకుంటే ఏంటి, ఏ మొక్క మనకు అభివృద్ధి అవుతుంది, ఏ మొక్క వల్ల మనకు లాభం ఉంటుంది అనేది మనం నేను చెబుతాను. మళ్ళీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.